శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధంలోని పూర్వార్థమునందు 17వ అధ్యాయము ప్రారంభము. ఈ అధ్యాయంలో కాళియుడు పూర్వము రమణక ద్వీపమును విడిచిన వృత్తాంతమును, శ్రీకృష్ణుడు దావాగ్ని ప్రమాదము నుండి వ్రజవాసులను రక్షించుట మొదలగు విశేష విషయములను తెలుసుకుందాము. పరీక్షిత్ మహారాజు శ్రీశుకుని, మహాత్మా, కాళియుడు నాగులకు నివాస స్థానమైన రమణక ద్వీపమును ఎందుకు విడిచిపెట్టెను? అతడు గరుత్మంతుని ఎడ చేసిన మహాపరాధమేమి? తక్కిన నాగులకు లేనిది అతనికి మాత్రమే ఏల ఏర్పడినది అని అడిగాను. శ్రీశుకుడు పలికెను, పరీక్షిత్ మహారాజా, పూర్వము సర్పములన్నీను కలిసి ప్రతిమాసమునందలి పర్వదినమునందు పూర్ణిమ నాడు లేక అమావాస్య నాడు పువ్వులతో పండ్లతో నిండిన ఒక మహావృక్ష ఛాయలో గరుత్మంతునకు ఒక సర్పమును ఆహారముగా ఇచ్చుటకు నిర్ణయించుకొనినవి. తాము నిర్ణయించుకునిన రీతిగా నాగులందరూ గరుత్మంతుని నుండి రక్షణ పొందుటకై ప్రతిగా పర్వమునందు తమ తమ వంతుల ప్రకారము ఒక సర్పమును ఆ మహాత్మునకు ఆహారముగా సమర్పించుచుండిరి. కద్రువ కుమారుడైన కాళియుడు విషవీర్య ప్రభావముచే గర్వితుడై గరుత్మంతునకు తాను ఇయ్యవలసిన సర్పాహారమును తానే భుజించెను. ఆ విధముగా అతడు ఆ వినతాసుతుని తృణీకరించి ఆయన ఎడ మహాపరాధము అనర్చెను. పరీక్షిత్ మహారాజా, తన సేవలతో శ్రీహరికి ప్రీతిపాత్రుడైన గరుత్మంతుడు ఆ విషయమును విన్నంతనే మిగుల కుపితుడయ్యను. పిమ్మట ఆ మహాబలశాలి కాళీయుని చంపదలిచి అతనిపై దాడి చేసెను. విషాయుధుడైన కాళియుడు తన మీదికి విజృంభించి వచ్చుచున్న గరుత్మంతుని చూచినంతనే వేగముగా తన 101 పడగలను ఒక్కసారిగా పైకెత్తి అతనిని ఎదుర్కొనెను. కోరలు ఆయుధములుగా గల ఆ కాళియుడు తన నాలుకలను భయంకరముగా త్రిప్పుచు, బుసలు కొట్టుచు, భీకరముగా ఉరిమి ఉరిమి చూచుచు తన దంతములతో ఆ గరుత్మంతుని కాటువేసెను. శ్రీ మహావిష్ణువునకు వాహనమైన ఆ గరుత్మంతుడు సహజముగానే మహాబలశాలి, తిరుగులేని పరాక్రమం గలవాడు. కశ్యపుడి పుత్రుడైన ఆ మహాత్ముడు తనను కాటువేసిన కాళీయుని తృణీకరించుచు మిగుల క్రుద్ధుడై బంగారు కాంతులచే మెరైచున్న తన ఎడమ రెక్కతో కాళీయుని చితక్కొట్టెను. గరుత్మంతుని రెక్కధాటికి చావు దెబ్బ తినిన ఆ కాళీయుడు మిగుల విహ్వలుడాయెను. వెంటనే అతడు తన ప్రాణములను దక్కించుకొనుటకై ఆ రమణక ద్వీపమును వీడి యమునా నది మడుగులో ప్రవేశించెను. ఆ హ్రదము ఎంతటి వారికి చేరరానంత లోతైనది. ముఖ్యముగా గరుత్మంతునకు అది అగమ్యమైనది. రాజా, ఆ వృత్తాంతమును వినిపించెదను వినుము. పూర్వకాలమున సౌభరి అను ఒక మహాముని గలడు. అతడు ఈ మడుగున మడుగు సమీపమున తపస్సు చేసుకొంచుండెను. ఒకనాడు గరుత్మంతుడు ఎంతయో ఆకలిగొని భూతలమున గల ఈ మడుగునకు వచ్చి ఒక మహామీనమును భక్షింపగోరెను. అప్పుడు సౌభరిముని నివారించుచున్నను ఆయన మాటలను సరుకు చేయక గరుడు ఆ మహామీనమును ఒడిసి పట్టుకుని భక్షించెను. అంతటా అచ్చటి చేపలన్నీను ఆ సంఘటనకు మిగుల దుఃఖించెను. అట్టి దైన్యస్థితిలోనైనా ఆ మత్స్యములను చూచి సౌభరి మహర్షి వాటిపై జాలికొని వాటి క్షేమమునకై ఇట్లు పలికెను. గరుత్మంతుడు ఇక మీదట ఎప్పుడైనను ఈ మడుగున గల చేపలను తినజూచినచో వెంటనే అతడు తన ప్రాణములను కోల్పోవును. ఈ మాటలు ముమ్మాటికిని సత్యములు అని శపించెను. సౌభరి శాపవచనములను గూర్చి కాళీయునకు మాత్రమే తెలియను, తక్కిన సర్పములు ఎరుగవు. అందువలన గరుత్మంతుని దెబ్బకు భయపడిన కాళీయుడు ఈ మడుగు తనకు సురక్షితమైనది అని భావించి ఇందు ప్రవేశించి నివసింపసాగాను. ఇప్పుడు అతడు శ్రీకృష్ణుని ఆదేశము ప్రకారము ఈ మడుగును వీడి రమణక ద్వీపమునకు చేరెను. శ్రీకృష్ణుడు కాళీయహ్రదము నుండి తీరమునకు చేరెను. అప్పుడు నాగాంగనలు భక్తితో సమర్పించిన దివ్యములకు మాలలతోనూ పరిమళభరితములైన మైపూతలతోనూ పట్టువస్త్రములతోనూ ఆ స్వామి విరాజిల్లుచుండెను. ఆ ప్రభువు ధరించిన మణిహారములు బంగారు ఆభరణములు నవ్యశోభలను వెలార్చుచుండెను. బాలకృష్ణుడు తమ వద్దకు వచ్చినంతనే పోయిన ప్రాణములు తిరిగి వచ్చినట్లు వ్రజవాసులు అందరూ లేచి నిలబడిరి. అంతటా వారి ఇంద్రియములన్నీను చైతన్యవంతములయ్యెను. హృదయములు మిగుల ఆనందభరితములాయెను. నిండారిన ప్రేమతో వారు ఆ చిన్నారిని తమ హృదయములకు మాటిమాటికి హత్తుకొనిరి. పరీక్షిన్ మహారాజా, యశోదామాతయు రోహిణీదేవియు నందుడును గోపికలును గోపాలురును కృష్ణునితో కూడినంతనే వారి మనోరథములన్నీయు ఈడేరినట్లయ్యెను. అంతటా వారి హృదయములలో ఆనందోత్సాహములు వెల్లివిరిసెను. కృష్ణుని మహత్వమును ఎరిగిన బలరాముడు తన అనుంగు తమ్ముని కౌగిలించుకుని దరహాసమునర్చెను. కాళీయుని విషప్రభావమునకు మోడువారిన వృక్షములు ఆ ప్రభువును గాంచినంతనే చిగురు తొడిగి ఫలపుష్పభరితములై కలకలలాడెను. ఆవులు వృషభములు లేగదూడలు అంతులేని సంతోషమును పొందెను. పిమ్మట విప్రులు గురువులు సకుటుంబముగా నందుని వద్దకు వచ్చి ఇట్లనిరి: మహాత్మ, మృత్యువలే భయంకరుడైన కాళీయుని యొక్క కాటునకు గురి అయ్యును నీ కుమారుడు ప్రాణములతో బయటపడుట నిజముగా ఒక మహాభాగ్యము. కావున శ్రీకృష్ణుడు ఆపద నుండి విముక్తుడైన ఈ శుభ సమయమున దివిజులందరికీ దానధర్మములను వనర్పము. అందులకు నందుడు ఎంతయో సంతసించి గోవులను బంగారములను విరివిగా దానము చేసెను. బాలకృష్ణుడు కాళీయుని విషపకోరల నుండి తప్పించుకుని నిరపాయముగా తనను చేరగా మహా సౌభాగ్యవతి అయిన యశోదాసాధ్వి తన ముద్దుల పట్టిని ఒడిలోనికి తీసుకుని తనివి తీరా గుండెలకు హత్తుకొనెను. పట్టరాని సంతోషముతో పదే పదే ఆనందాశ్రువులను రాల్చెను. పరీక్ష మహారాజా, గోకులవాసులు గోవులు ఆకలి దప్పికలతో మరియు అలసటతో నీరసపడిపోయిరి. అందువలన వారు బృందావనమునకు వెళ్ళక ఆ రాత్రి అంతయు కాళిందీ తీరమునందే గడిపిరి. కాళీయుని యొక్క విషవాయువుల ప్రభావమునను అందున వేసవికాలం అగుటి చేతను ఆ వనమంతయును పూర్తిగా ఎండిపోయి ఉండెను. ఆ రాత్రివేళ హఠాత్తుగా దావాగ్ని చెలరేగెను. అప్పుడు వ్రజవాసులు గాఢ నిద్రలో మునిగి ఉండిరి. హఠాత్తుగా విరుచుకుని పడిన ఆ కార్చిచ్చు వారి చుట్టూను ఆవరించి ఆ వనమును దహించి వేయసాగెను. దావాగ్ని మంటలకు గురియగటతో నిద్ర నుండి లేచిన వ్రజవాసులకు దిక్కుతోచకుండెను. వెంటనే వారందరూ మాయామానుష విగ్రహుడైన శ్రీకృష్ణుని దరిచేరి ఆ ప్రభువును శరణుజొచ్చి ఇట్లు విన్నవించుకొనిరి. మహాత్మా కృష్ణ, కృష్ణ, అద్భుత పరాక్రమశాలివైన బలరామ, నీకు ఆత్మీయులమైన మమ్ము మిగుల భయంకరమైన ఈ కారుచిచ్చు మృంగివేయుచున్నది. ప్రభు, ఈ దావాగ్ని ప్రమాదము నుండి బయటపడుట మాకు అసాధ్యము. మేము నీ వారము, నీవు మా సుహృదుడవు కనుక ఈ ఆపద నుండి మమ్ములను నీవే రక్షింపవలయను. నిర్భయస్థానమగు నీ పాదపద్మములను విడిచిపెట్టలేము. జగన్నాథుడైన శ్రీహరి యొక్క శక్తి అనంతమైనది. ఆ అనంతుడు తన వారి దైన్యస్థితిని చూచినంతనే దయార్ద్రహృదయుడయ్యను. ఆపన్న రక్షకుడైన ఆ స్వామి తమ వైపు విజృంభించి వచ్చుచున్న భయంకరముగా దావాగ్నిని వెంటనే త్రాగివేసెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 17వ అధ్యాయం సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.